ఏదో ఒక కాంట్రవర్షియల్ ట్వీట్ చేస్తూ ఎప్పుడూ నెట్టింట హాట్ టాపిక్ అవుతుంది poonam kaur. రీసెంట్గా త్రివిక్రమ్ గురించి ట్వీట్ చేసి నెటిజన్ల చేతిలో చీవాట్లు తిన్న పూనం ఇప్పుడు మరో ట్వీట్ చేసి హాట్ టాపిక్ అయింది. లీడర్ ఆడవాళ్లను ఎలా గౌరవిస్తే ఆయన ఫాలోవర్స్ కూడా అలాగే గౌరవిస్తారని, పదవి అనేది బాధ్యతకు సంబంధించిన విషయం అయినా కొందరు మాత్రం తమ ఫేమ్ పెంచుకునేందుకు వాడుతున్నారని పూనం ట్వీట్ చేసింది. ప్రతి పొలిటీషియన్ లీడర్ కాలేడంటూ ట్యాగ్ లైన్ కూడా ఇచ్చింది. పూనం చేసే ప్రతి ట్వీట్ పవన్ని ఉద్దేశించే చేస్తుందని ఫిక్స్ అయిపోతున్నారు కొంతమంది. చేయడానికి ఎలాంటి సినిమాలు లేక ట్విట్టర్లో నాటకాలు చేస్తున్నావా అంటూ కామెంట్లు పెడుతున్నారు. నీకు అన్యాయం జరిగినట్లు ఆధారాలుంటే పబ్లిక్గా పోస్ట్ చేసి న్యాయం కోసం పోరాడు అంటూ మండిపడుతున్నారు. ఇక రీసెంట్గా ఇలాంటి ట్వీటే త్రివిక్రమ్ గురించి చేసింది పూనం. ప్రణీత్ హనుమంత్ గురించి ఒక నెటిజన్ చేసిన పోస్టుకు త్రివిక్రమ్ను లింక్ చేస్తూ కామెంట్ పెట్టింది. దీంతో అప్పుడు కూడా త్రివిక్రమ్ ఫ్యాన్స్ పూనంను ఆడేసుకున్నారు. దీంతో వెంటనే ఆ కామెంట్ని డిలీట్ చేసింది. నీ దగ్గర ఆధారాలున్నాయా అంటూ పూనంను క్వశ్చన్ చేసిన నెటిజన్స్ బ్లాక్ కూడా చేసేసింది. దీంతో ఆ యూజర్ చూడండి, నిజం చెప్పే దమ్ము లేక ఎలా బ్లాక్ చేసిందో అంటూ మరో ట్వీట్ కూడా చేశాడు. ఇప్పుడు మరోసారి ఇండైరెక్ట్గా పవన్ గురించి ట్వీట్ చేసి మరోసారి వాళ్లతో మాటలు పడుతోంది poonam kaur.